మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ ప్రత్యేక ప్రార్థన కూడికలు చివరి దినానికి వచ్చిన మీ అందరిని బట్టి ప్రభువుని మహింపరుస్తూ మీకు వందనాలు తెలియచేస్తున్నాను. బైబిల్ తెరిచి మొదటి సమూయేలు గ్రంథం నాలుగవ అధ్యాయము ఎనిమిదో వాక్యాన్ని చదువుకుందాం. అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతిలో నుండి మనలను ఎవరు విడిపించగలడు గలరు? అరణ్యమందు అనేకమైన తెగుళ్ళ చేత ఐగుప్తీయులను హతము చేసిన దేవుడు ఈయనే కదా. ఫిలిష్తీయులారా, ధైర్యం తెచ్చుకొని వారు మీకు దాసులైనట్లు మీరు హెబ్రీయులకు దాసులు కాకుండా బలాఢ్యులై యుద్ధము చేయడని చెప్పుకొనిరి. చాలు, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, ఈ మంచి సమయంలో మీరు మాతో మాట్లాడండి. మీ సేవకులు నిలబెట్టుకుని చక్కని మాటలు మమ్మల్ని బలపరిచినారు. ఇదిగో అల్ఫుణ్ణి దేనికి పనికిరాని నన్ను కూడా మీరు వాడుకుంటున్నారు. మీ కృప కలిగిన పరలోక మాటలు నా నోటికి అందించి మీ ప్రజలకు వినగలిగిన చెవులను అర్థం చేసుకున్న మనసును దయచేయమని, వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మక శక్తులను బంధించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి నేను ఒక్క మాట మీకు జ్ఞాపం చేస్తాను. క్రైస్తవులుగా, క్రైస్తవులు అని పేరు పెట్టి పిలువబడుతున్న మన జీవితంలో చాలా విషయాల్లో మనం వెనకబడిపోతూనే ఉన్నాము. కారణం ఏంటి? మనం చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో దేవుడు ఇజ్రాయేల్ ప్రజలతోటి మాట్లాడటం ఆపేశాడు. మందస్సం ఉంది, మందస్సము లోపల మహిమ ఉంది, కానీ ఆ మహిమ ప్రజలు అనుభవించలేని స్థితిలో ఉండిపోయారు. ఈరోజు దేవుడు మహాశూరుడిగా మన మధ్య ఉన్నాడు. Praise the lord. మహాబలవంతుడిగా మన మధ్య ఉన్నాడు. అయితే అతని యొక్క కార్యాలు మనం అనుభవించలేకపోతున్నాం. ఈరోజు నేను చెప్పే వాక్యం యొక్క పాఠం ఏంటంటే, నువ్వు నమ్ముకున్న దేవుణ్ణి నువ్వు హీరోగా మార్చాలి. Praise the lord.
నువ్వు నమ్ముకున్న దేవుని నువ్వు హీరోగా మారిస్తే నీ పక్షాన ఆయన యుద్ధం చేస్తాడు. నీ యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. మనం ఎందుకు ఓడిపోతున్నాం అంటే మనం నమ్ముకున్న దేవుణ్ణి జీరోగా మారుస్తున్నాం కానీ హీరోగా మనం చేయట్లా. ఈరోజు దేవుని సేవకు నేను చెప్తున్న మాట ఏంటంటే, నువ్వు హీరోగా నీ దేవుని చేసి చూడు. ప్రపంచంలో ధనికులు ఉన్న దేశాలు కానివ్వండి, ధనికులు అని చెప్పబడుతున్న వాళ్ళు కానీ, వాళ్ళు దేవుణ్ణి హీరోలుగా మార్చిన వాళ్ళే, జీరోలుగా మార్చిన వాళ్ళు కాదు. ఇజ్రాయిల్ అందరూ కూడా ఫిలిష్తీయుల ఎదుట దేవుణ్ణి జీరోగా చేస్తున్నారు. అందుకనే వారికి విజయం లేదు. నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ బిడ్డల భవిష్యత్తులో కూడా విజయము లేకపోవటం గల కారణం ఏంటో తెలుసా? బైబిల్ చెబుతున్న అత్యున్నతమైన మాట ఏంటో తెలుసా? నువ్వు దేవుణ్ణి జీరో చేస్తున్నావు కానీ హీరోగా మార్చలేకపోతున్నావు. నువ్వు దేవుణ్ణి జీరో చేస్తున్నావు కానీ హీరోగా మార్చట్లేదండి. ఫిలిష్తీయులకి ఇజ్రాయేల్కి యుద్ధం వచ్చేసింది. బైబిల్ చెప్పింది ఫిలిష్తీయులు ఎక్కడున్నారు తెలుసా? ఎక్కడున్నారమ్మా? ఫిలిష్తీయులు యుద్ధం చేయటానికి ఎక్కడున్నారు? ఒకటే వచ్చిన ఎక్కడ దిగి చెప్పండి? ఎబినేజర్ అంటే అర్థం ఏంటి? సహాయము. ఈ ఫిలిష్తీయులు ఎక్కడున్నారు? సారీ, ఇజ్రాయేలీలు ఎక్కడున్నారు తెలుసా? సహాయము దొరికే స్థలములో ఉన్నారు. ఫిలిష్తీయులు ఎక్కడున్నారంటే సహాయం పొందే స్థలములో ఉన్నారు. సహాయం పొందే స్థలములో ఉంటూ, సహాయం దొరికే స్థలములో ఉంటూ ఓటమి, ఓటమి. అక్కడ కింద రాస్తున్న మాట ఏం తెలుసా? చాలా భయంకరమైన మాట. నాలుగు వేల మంది ఆ రోజు సహాయము దొరికే స్థలంలో ఉండి ఫిలిష్తీయులు నాలుగు వేల మంది చచ్చిపోయారంట. రెండు వచ్చి చదువుతారా? ఇజ్రాయేలీలు ఫిలిష్తీయులు ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ చెప్పాలి, తెలుగులో అందరూ చెప్పాలి, నాలుగు వేల మంది హతులైరి. ఎవరు వాళ్ళు? ఇజ్రాయేలీలు. కారణం కారణం ఏంటంటే ఒకటే రీజను, వారు దేవుణ్ణి జీరోగా చూస్తున్నారు కానీ హీరోగా చూడట్లేదు. వాడు హీరోగా చూడలేదండి దేవుణ్ణి, అంతే. వాళ్ళు జీరో చేస్తున్నారు. నువ్వు జీరో చేసేంత కాలము నీ జీవితంలో ఎలాంటి అద్భుతాలు చూడవు. దైవజనులు చెప్పినట్టు ఇరవై సంవత్సరాల క్రితం మా నాన్న చనిపోతే మా నాన్న నడి రోడ్డు మీద పడుకోబెట్టామండి. ఉండటానికి ఇంటి లేదు, తినటానికి తిండి లేదండి మా జీవితంలో. ఎప్పుడైతే నేను నా దేవుని హీరోగా మార్చేసానో నా జీవితము ఆశీర్వాదపు హద్దులు దాటిపోతా ఉంది. Praise the lord, హల్లెలూయా. నాకేం కొదువు ఉందండి? ఈరోజు నా కొడుకు నా కూతురు రక్షించబడ్డారు. నాకేం కావాలి ఇంకా? నాకు ఇంకేం కావాలమ్మా? రౌడీలుగా తయారవుతారని, వ్యభిచారులుగా మార్చబడతారని నాకు భయం లేదు. ఇంకా ప్రభువుకి అప్పగించేస్తాను నేనంతే. నా అంతరాత్మ, నేను సముద్రంలో ఉన్నప్పుడు నా అంతరాత్మ ఏడుస్తూ ఉంది, నాకు ఇంకేం కావాలి ప్రభువా? నా తల్లిదండ్రులు నా రక్షణ బట్టి సంతోషించలేకపోయారు, నా బిడ్డల రక్షణ బట్టి నేను సంతోషిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు అనేక మందికి దీవెనకరంగా ప్రభు నన్ను మార్చాడు కదా. నేను చెప్తున్న పరిస్థితి ఏంటి తెలుసా? నువ్వు దేవుణ్ణి జీరోగా చేయటం మానేసేసి నువ్వు హీరోగా మార్చు. నేను చెన్నై ప్రాంతంలో లేను. చెన్నై అనే ఒక పట్టణం ఉందని నాకు తెలియదు. అక్కడ తమిళ అనే ఒక భాష మాట్లాడుతాను అసలే నాకు తెలియదు. దేవుని పులిపీఠం పైనుంచేసి దేవుని సంఘం ఎదుట నేను మాట్లాడుతున్నాను. దేవుడు నన్ను ఎంతగా హెచ్చించాలో అంతగా హెచ్చించేసాడో. ఏ రోజు నా దేవుడు నేను తక్కువ చేసి మాట్లాడలేదు. ఏ రోజు నా దేవుడిని నేను తక్కువ చేసి నేను ప్రవర్తించలేదు. స్తోత్రం. నా దేవునికే ప్రాధాన్యత ఇచ్చాను కానీ ఇంక ఎవరికి నేను ప్రాధాన్యత ఇవ్వలేదు. నేను ఆలోచిస్తూ ఉన్నాను ప్రతి విషయంలో. మైకిల్ బాబుకి బాగలా, అపెండిసైట్ వచ్చేసింది, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. నాకు ఒక హాస్పిటల్ కూడా తెలియదు. మేము ఎక్కడి నుంచి పోయినప్పుడు రెండు నాలుగు పాత్రలు ఒక ఒక సిమెంట్ కోతంలో లేకపోతే యూరియా కోతంలో వేసుకుని పోయాం. మేము పోయిన రెండు మూడు సంవత్సరాల్లో బాబుకు బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, మాకు తెలియదు. నా మన కాడ ఉండే ఒక అతన్ని ఫోన్ చేసేసి ఇటు సంగతి అబ్బాయి రమ్మంటే సార్ ఇప్పుడే వస్తానని చెప్పేసి అన్నాడు. అర్ధరాత్రి వచ్చేసాడు. మేము కార్లు వేసుకొని బాబుని హాస్పిటల్ తీసుకొని పోయాం. తీసుకొని పోయినాక వాళ్ళు అర్జెంటుగా డెబ్బై వేల రూపాయలు అక్కడ ఫస్ట్ అడ్వాన్స్ కడితేనే ట్రీట్మెంట్ చార్జ్ చార్జ్ చేస్తామని చెప్పేసి అన్నారు. నేను చెప్పాను డెబ్బై వేలు కాదు రెండు లక్షల రూపాయలు కడతానని వెయ్యి రూపాయల కట్టలు రెండు కట్టలు ఏమి మాకు ఇచ్చేసేసి చూసుకోమని చెప్పేసి అన్నాను. చెప్పాను, నా దేవుడు నా బిడ్డ జీవితంలో నన్ను అవమానపరచడు. స్తోత్రం. ఆ రోజున్న వారు అనేక మంది నేను చెప్పిన మాట అదే. అక్కడ ఆపరేషన్ జరిగింది. కృప ఏంటంటే మైకిల్ కంటే ముందున్న వాళ్ళందరూ కూడా ఆపరేషన్ దివులోకి పోకముందే మైకిల్ వెళ్ళటం, ఆపరేషన్ చేయటం, ఆ రోజు సాయంత్రమే లేకపోతే తెర్రపొద్దున ఇంటికి తీసుకుని కూడా చేసాం. దేవునికి మహిమ కలుగును గాక. ఆ రోజు దేవుడు నేను గొప్ప చేశాను కాబట్టి నా బిడ్డల జీవితంలో ఆయన హీరోగా మార్చబడిపోయాడు. స్తోత్రం.
ఫిలిష్తీయులు యుద్ధంలో ఓడిపోయారు, సారీ ఇజ్రాయేలు యుద్ధంలో ఓడిపోయారు, నాలుగు వేల మంది చచ్చిపోయారు. అప్పుడు వాళ్ళు ఆలోచించుకున్నారు, ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పేసి అని. అప్పుడు వాళ్ళు సొంత ఆలోచన చేశారు. ఏ ఆలోచన చెప్పండి? నీ సొంత ఆలోచన చేసినంత కాలం నువ్వు హీరో కాదు, నువ్వు నువ్వు హీరోగా మారవు, నువ్వు దేవుని హీరోగా మార్చలేవు. నీ సొంత ఆలోచనలు పక్కన పెట్టినప్పుడు మాత్రమే నువ్వు హీరోగా మారుస్తావు. నువ్వు నమ్ముకున్న దేవుడు హీరో అయిపోతాడు. Praise the lord, హల్లెలూయా. తమ్ముడు ప్రశాంత్ కోసం ఒక మాట చెప్తాను. అన్న, ఇల్లు చాలా ఇబ్బందిగా ఉందన్న, మేము ఏదైనా ఇల్లు కట్టుకుంటే బాగుండు, లేకపోతే బయటికి ఎక్కడికి వెళ్ళి అద్దెకన్నా ఉంటామని చెప్పేసి అన్నాడు. తర్వాత దేవుని కుటుంబం పట్టేసి రిజన్లో వాళ్ళకి ఒక స్థలం దొరికింది. వాళ్ళకి మూడు స్థలాలు ఇవ్వబడ్డాయి. దగ్గర దగ్గర రెండు వారాల నుంచి నన్ను పిలుస్తున్నారు, రాండి మీరు వచ్చేసే స్థలం చూసి ఎక్కడ ఇల్లు కట్టమంటావో అక్కడ మేము కడతాము, మీరు చూడమని చెప్పేసి అన్నారు. సరే ఫస్ట్ తీసుకెళ్ళారు, ఊరు అవతల తీసుకెళ్ళారు. ఇదే అన్న స్థలం, ఇక్కడ కట్టాలనుకుంటున్నామని ఇల్లు అని చెప్పేసి అన్నాడు. దారి ఏంటంటే అటే అన్న, అదిగో నా పక్కన ఉందన్న మెయిన్ రోడ్ అని చెప్పి అన్నాడు. నాకెందుకు ఇక్కడ పేరే పని లేదు అబ్బాయి, ఇంకో స్థలం చూపిమంటే ఇంకో స్థలం దగ్గర తీసుకెళ్ళారు. తీసుకెళ్తే అదేమో పక్కన దెయ్యాలు తిరిగే స్థలం పక్కన ఉంది అది. ఆ కాలంలో శవాలు పోతా ఉంటాయి, శవాల పక్కనే. నేను వాళ్ళకి చెప్పాలి ఇప్పటి వరకు కూడా. ఆ దెయ్యాలు తిరిగే స్థలం అది. అక్కడ కట్టుకుందాం అన్న భలే ఉంటుంది అన్నాడు. అక్కడ కాదు ఇంకో స్థలం చూపిమన్నా, ఇంకో స్థలం ఎక్కడ ఉందంటే ఆ స్థలం కాడ బట్ట అది ఇదిగో అక్కడ ఉంది, ఆ చెట్టును చూసేవా, నేరేడు చెట్టు, ఆ చెట్టు పక్క ఉందని చెప్పేసాను. అర్జెంటుకు నువ్వు అక్కడ పునాదే అని చెప్పేసి అక్కడ పోయి ప్రార్థన చేసాం. స్తోత్రం. వాళ్ళు పునాదేయక ముందే ఆ పొలాల్లో రోడ్డు వచ్చేసింది. వాళ్ళ చిత్తం కాదండి అది. నీ సొంత పనులు నువ్వు చేసేవనుకో బాబు, రోడ్డు రాదు నీకు, రోడ్డు రాదు, నువ్వు హీరోగా మార్చబడలేవు. నా దేవుడు నిన్ను హీరో చేయటం కోసం ఆయన జీరోగా మార్చబడ్డాడు. ఆయన ధనవంతుడై ఉండి మన దారిద్రతలో నుంచి విడిపించడం కోసం ఆయన దరిద్రుడిగా మార్చబడ్డాడండి. నీ ఆలోచనలు మానుకో, నువ్వు జీరో అయిపో, నా దేవుని జీరో చేయి, ఆయన కనపరచంత యేసునామములో. స్తోత్రం. మీరు రాసి పెట్టుకోండి. ఈరోజు నువ్వు ఏ విషయంలో ప్రభుని కనపరుస్తూ ఉంటావో ఆ విషయంలో దేవుడు నిన్ను హీరోగా మార్చేస్తూ ఉంటాడు. వీళ్ళు సొంత ఆలోచన చేశారు. ఏం ఆలోచన చేశారు తెలుసా? మనం ఎందుకు ఓడిపోతున్నాం అర్థం కావట్లేదు, కానీ మనం పోయేసేసి మనస్సు ఉంది కదా, ఆ మందస్సం కనుక మన కాడికి వచ్చేస్తే మనకి ఇంకా దిగులు లేదురా అనుకున్నారు అంతే. ప్రార్థన చేయరంట, ఉపవాసాలు ఉండరంట, మోకరించరంట, స్తుతించరంట, భక్తిపూర్వకమైనది ఏది చేయరు. ఈరోజు నేను చెప్తున్నాను, నీకు కావాల్సింది భక్తి కాదు, నీకు కావాల్సింది ఫస్ట్ ఆత్మీయత. Note this point. నీకు కావాల్సింది భక్తి కాదు. ఈరోజు చాలామంది భక్తి చేస్తున్నారు, ఆత్మీయతలో మాత్రం ఎవరు లేరు. నీకు ఇప్పుడు ఏం కావాలంటే నీకు కావాల్సింది ఆత్మీయత కావాలి, భక్తి కాదు. భక్తి ఏంటి? ఆదివారం ప్రార్థనకు పోవటం. ఆత్మీయత ఏంటి? ఆత్మీయులతో కలిసి విశ్వాస గృహంలో కలిసి నువ్వు జీవించటం.
ఎవరిని అడగలా, పోయేసారు, మందసం తెచ్చుకున్నారు. మందసం తెచ్చుకుని పెద్ద కేకలు పెడుతున్నారంట. చదవండి ఆ మాట, ఐదు వచనం. యెహోవా నిబంధన మందసం దండులోకి రాగానే ఇజ్రాయిల్ అందరూ భూమి ప్రతిధ్వనించునంతగా గొప్పగా కేకలేశారంట. ఎట్టేశారమ్మా? భూమి ప్రతిధ్వనించినంతగా. ఏం ప్రయోజనం? నువ్వు నువ్వు దేవుణ్ణి హీరోగా మార్చినంత కాలం నువ్వు ఏది చేసినా సరే అది నీకు ప్రతిఫలంగా మార్చబడదు అంతే. ఒకటే రీజన్ మా, ఒకటే రీజన్ బాబు, నువ్వు దేవుని హీరో చేయి, దేవుడు నిన్ను హీరోగా నిలబెట్టేస్తాడు. Praise the Lord. నువ్వు హీరోని చేస్తే ఆయన నిన్ను హీరో చేస్తాడు. నువ్వు ఆయన జీరో చేస్తావు అనుకో, నిన్ను జీరో చేస్తాడు. నువ్వు ఎంత కేకలు వేసినా ఉట్టిదే. పొద్దున లేచి నాలుగు గంటలు లేచి కష్టపడి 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 ఎంత కష్టపడ్డా కానీ ఆ కష్టానికి ప్రతిఫలమే దొరకదు, ప్రతిఫలమే దొరకదు. కారణం ఏంటంటే ప్రభువుని నువ్వు జీరో చేస్తున్నావు కానీ హీరోగా మార్చట్లా. మందసం వచ్చిందని కేకలు పెడుతున్నారు. ఆ కేకలు వినేసేసి ఫిలిష్తీయులు భయపడిపోయారు. భయపడిపోయిపోయి వాళ్ళు అంటారు, అయ్యయ్యో మహాశూరుడగు ఈ దేవుని చేతుల నుంచి ఎవడు విడిపించగలడు? నువ్వు ఆరాధిస్తున్న యొక్క దేవుని యొక్క విలువ, గౌరవం, ఆయన యొక్క మహిమ, ఆయన యొక్క అధికారం అన్ని జనులకు తెలుస్తుంది. కానీ నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. సొంత ఆలోచనతో మనసును తీసుకొచ్చేసారు. మనసుతో తీసుకొచ్చినాక ఇప్పుడు పోదాం రాని చెప్పేసి నిమిషాలు తిప్పారు. ఏం జరిగిందంట? ఎంతమంది? పది వచ్చిన చదువు. అప్పుడేమైంది? ఎప్పుడు మందసము తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు పోయారు హీరోలాగా యుద్ధం చేయటానికి. ఇజ్రాయిల్ ఓడిపోయి అందరూ తమ డేరాలకు పరిగెత్తుకొని వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగెను. ఇజ్రాయేలీలో ముప్పది వేల మంది కూల్చబడ్డారు. మందసం లేనప్పుడు నాలుగు వేల మంది, మందసం వచ్చినాక ముప్పై వేల మంది. ఎవరు చెప్పారు యుద్ధ భూమిలోకి మందసాన్ని తీసుకుని రమ్మని? నీ ఇష్టమేనా? నీ ఇష్టమేనా? నాకు ఒకరు యాభై వేలు ఇచ్చారు. అయితే నేను పలానా రోజు నీకు యాభై వేలు ఇస్తానమ్మా అని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఆ మాట నమ్మేసేసి వేరే వాళ్ళు కాడ యాభై వేలు తెచ్చుకున్నారు.
ఇప్పుడు నేనేం చేయాలంటే వాళ్ళకి అర్జెంట్గా యాభై వేలు ఇవ్వాలి. అన్నా చెప్పిన టైం దగ్గరకు వచ్చింది అన్నా అని చెప్పేస్తున్నారు. ఏం చెప్పాలో అర్థం కాల. అప్పుడు నేను కూర్చొని ఆలోచిస్తున్నాను, ఒకవేళ ఈ సమయంలో కనుక వీళ్ళు వాళ్ళ కనుక డబ్బు అయిపోతే వీళ్ళు వారి దేవుణ్ణి ఘనపరిచిన వారిగా మార్చబడరు, మాట ఇచ్చి తప్పేవాళ్ళుగా మార్చబడతారు. వీళ్ళు దేవుణ్ణి హీరోలుగా మార్చాలంటే నేను వారికి డబ్బులు ఇవ్వాలి. నువ్వు కింద పడతావో పైన పడతావో. ఆ రోజు మాట్లాడుతూ ఉండగానే ప్రభు నాకు ఆలోచన చేశాడు. వెంటనే వాళ్ళకి నేను ట్రాన్స్ఫర్ చేసేసాను. వాళ్ళు ఏమన్నా కొట్టేశారు. వాళ్ళు ఆశ్చర్యపోయారంట, ఇందాకే కదమ్మా ఎప్పుడు ఇస్తావో తెలియదు అన్నావు, మళ్ళీ ఎప్పుడు ఇచ్చారు డబ్బులు? వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నవారు కాబట్టి వేసేసి, మాట మీద నిలబడాలి కాబట్టి వేసేసి, దేవుణ్ణి వాళ్ళు హీరోగా మార్చేశారండి. తలెత్తుకునేలాగా ప్రభు చేసేసాడు. దేవుడు పరి అంటే ఎవరి పర్మిషన్ లేకుండా మనసును తెచ్చుకున్నారో దాన్ని బట్టి ఏం జరిగింది? ముప్పై వేల మంది, ముప్పై వేల మంది దేవుని చిత్తం కాని పనిచేసి, దేవుని చిత్తం కాని స్థలంలో ఉంటూ, దేవుని చిత్తం కాని మాటలు వింటూ, దేవుని చిత్తం కాని పనులు చేస్తూ అంతకు ముందు ఉన్న దానికంటే ఇప్పుడు మరీ నష్టపోతూ ఉన్నాం. కొంతమంది నేను చూస్తాను, నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు, మనోడికి వాస్తు పిచ్చి. చెప్పాలి, ఏం పిచ్చి? వాస్తు పిచ్చి. ఆ అక్కడ ఉన్న ఇల్లు అమ్ముకొని పక్కన కట్టుకుంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల రూపాయలు అయిపోతుంది. దానికి అరవై లక్షల రూపాయలు పెట్టి ఆర్డర్ చేస్తున్నాడు, కానీ దాన్ని మాత్రం అమ్మట్లా. కారణం ఏంటంటే ఒకడు చెప్పాడంట, ఆ స్వామి చచ్చిపోయాడు, ఆ వాస్తు చెప్పేవాడు చెప్పి చచ్చిపోయాడు. ఏం చచ్చిపోయాడంటే, ఈ ఇంట్లో ఉంటే ఇవాళ కాకపోయినా రేపైనా సరే కోట్లు నీ దగ్గర నడుచుకుంటుందని చెప్పాడంట. ఇప్పుడు ఏం జరిగింది తెలుసా? కోట్లు రాలేదు కానీ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. ఎందుకు? అప్పులు చేసుకొని వడ్డీలు కట్టలేక వాళ్ళు కేసేసారు. కోట్లు రాలేదు కానీ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ రాత్రి ఈ ప్రత్యేక ప్రార్థనలో చివరి రాత్రి నేను మాట్లాడుతున్న ఆశీర్వాదకరమైన మాట ఏంటో తెలుసా? నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి హీరోగా చూపిస్తావో అప్పుడు నా దేవుడు నిన్ను హీరోగా చూపిస్తాడు. బైబిల్ చెప్పిద్ది సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో, నన్ను ఘనపరచవారిని నోదే చెప్పాలి, నన్ను ఘనపరచవారిని అంటే అర్థం ఏంటో తెలుసా? తెలుగు భాషలో నన్ను హీరోగా మారిస్తే నేను నిన్ను హీరోగా మారుస్తాను. గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకోవాలి. నువ్వు నన్ను గౌరవించు, నేను నిన్ను గౌరవిస్తాను. నువ్వు నన్ను హీరో చేయి, నేను నిన్ను హీరో చేస్తాను. Praise the Lord. Hallelujah, hallelujah. క్రైస్తత్వం దేవుని హీరోగా చూపించేదిగా మార్చబడాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఒక తండ్రి, ఒక తల్లి, ఒక బాబు, ముగ్గురిని మొత్తం మొదలు కట్టేసేసారు. కట్టేసేసి తల్లి ముందు తండ్రి ముందు ఇద్దరు తుపాకులు పెట్టేసేసేసి, రేయ్ యేసు ప్రభు దేవుడు కదా నువ్వు చెబితే నీ తల్లిని నీ తండ్రిని వదిలిపెట్టేస్తాం, లేకపోతే వాళ్ళిద్దరిని చంపేస్తామని చెప్పేసి అన్నారు.
వాడిద్దరు చంపేస్తామని చెప్పేసి అన్నారు. ఆ బాబు చెప్పిన మాట ఏం తెలుసా? ఆ బాబు వాళ్ళ అమ్మ కళ్ళలోకి చూశాడు, వాళ్ళ బాబు వాళ్ళ నాన్న కళ్ళలోకి చూశాడు. అప్పుడు వాళ్ళు చెప్పింది ఏం తెలుసా? ఆ రెండు కళ్ళు అలా మూసుకున్నారు. అమ్మ నాన్న రెండు కళ్ళు అలా మూసుకున్నారు. కారణం ఏంటంటే మేము చచ్చిపోవటానికి సిద్ధంగా ఉన్నాం, మా ప్రాణం ఇచ్చైనా సరే మా దేవుణ్ణి హీరోగా మార్చాలి. ఆ చిన్న పిల్లోడు అర్థం చేసుకున్నాడండి. అప్పుడు వాడు చేసింది ఏంటో తెలుసా? అయ్యా నేను యేసు ప్రభునే దేవుడని నేర్చుకున్నాను, నమ్మాను, ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఇప్పటికిప్పుడు కాదంటే ఎట్లా, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అనగానే వాళ్ళ నాన్న కాల్ చేసేసాడు. చెప్పురా, మీ అమ్మ రెడీగా ఉంది, కాల్ చేస్తున్నాం. మీ అమ్మ పాలు ఇచ్చినప్పుడు ఎంత ముద్దుగా నిన్ను ఆడించింది, పాడించింది, గోరుముద్దలు తినిపించింది, చెప్పు మీ అమ్మని కాల్ చేస్తావు అనగానే వాళ్ళ అమ్మ కళ్ళు మూసింది. నేను కూడా చచ్చిపోతాను సిద్ధంగా ఉన్నా నా కుమారుడు అంది. యేసు ప్రభు నిజమైన దేవుడు అని చెప్పేసి వాడు అన్నాడు. వాళ్ళ అమ్మను కూడా కాల్ చేశారు. మీ అమ్మ మీ నాన్న ఇద్దరు చచ్చిపోయారు, ఇప్పుడు నువ్వే ఉన్నావు. ఒక చిన్న మాట చెప్తా నేను, యేసు ప్రభు దేవుడి కథ నువ్వు ఒప్పుకోవద్దు. నీగో ఇదేంటిది మా బైబులు, ఆ బైబిల్ని తొక్కేసి నువ్వు వెళ్ళిపో, నేను బతకనిస్తావని చెప్పేసి అన్నాడు. ఆ పిల్లోడు తీసేసేసి గుండెలకు అద్దుకున్నాడు. వెంటనే ఆ బైబుల్ కాల్చగానే గుండెల్లోకి తోట వెళ్ళిపోయేసి రక్తంగా అక్కడే చచ్చిపోయాడండి. వాళ్ళు ప్రాణాలు త్యాగం చేసి దేవుణ్ణి హీరోగా చూపిస్తున్నారు. మా ఎంతమంది అలా జీవించారు తెలుసా? చెప్పటానికి అమ్మ అగమ్య గోచరం కదా, అగమ్య గోచరం కదా. చిన్న చిన్న కష్టాలు రాగానే దేవుడు మాకేం చేశాడు? ఎంతమంది ఇక్కడ కూర్చున్న విశ్వాసులు ఆదివారం ప్రార్థనలు మానుకున్నారండి, ఆన్లైన్ ప్రార్థనలు మానుకున్నారండి, విజ్ఞాపన ప్రార్థనలు మానుకున్నారండి, ఉపవాస ప్రార్థనలు మానుకున్నారండి. మానుకోలేదా మీరు? నాకు తెలిసిన కృప ఏందో తెలుసా? ఇక్కడ నుంచి మేము గంజిపాలెం వెళ్ళేవాళ్ళం ప్రార్థనకి. నేను రక్షించబడ్డ కొత్తలో ఒక రాత్రి మొత్తం కష్టపడితే నాకు ఇరవై రూపాయలు ఇచ్చారు. రాత్రి మొత్తం కష్టపడితే ఆ శనివారం రాత్రి అంతా కష్టపడి ఆ ఇరవై రూపాయలు తీసుకొని నేను ప్రార్థనకి వెళ్ళిన రోజుల్లోనే డబ్బులు లేకపోతే ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు పోవటం, నాలుగు కిలోమీటర్ రావటం నడిచిన రోజులు ఉన్నాయి ఎన్నో. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరాలు కనీసం నాకు సొంత సైకిల్ కూడా లేదండి. రెండు వేల ఏడు ఎనిమిది సంవత్సరాలకు వచ్చేలేక దేవుడు నాకు కార్యం చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ముగించబోతున్నాను, ఒక విలువైన మాట చెప్పి ముగించబోతున్నాను. ఎందుకు తెలుసా? నువ్వు దేవుణ్ణి హీరోగా చూపించగలగాలి. బైబిల్లో ఒక అద్భుతమైన మాట ఉంటుంది, చదవగలరా? దానియేలు గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. దానియేలు గ్రంథం మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు, త్వరగా ప్లీజ్.
మేము అమ్మా మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుంచి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మల్ని రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినా రాజా నీ దేవతలను హల్లెలూయా హల్లెలూయా చెప్పటానికి నాకు నోరు రావట్లేదు బిడ్డలారా. నెబుకద్నెజరు ముందు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు నా దేవుని హీరోగా చూపిస్తున్నారు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు హీరోని చేశారండి. సకల దేశాలకు అధికారైన నెబుకద్నెజరు ముందు మొక్కలేదు, సవలిసులు మాట్లాడుతున్నారు. నీకు చెప్పవలసిన అవసరం లేదు అంతే, నీకు చెప్పవలసిన అవసరం లేదు అంతే. ఎంత కృప అండి. వాళ్ళు వాళ్ళు అగ్నిగుండంలోకి వెళ్తామని తెలిసి కూడా ప్రభుని హీరోలుగా మార్చేశారు. చిన్న కష్టం రాగానే మైకిల్ లీడే నేను చెప్తున్నాను, ఈరోజు మీరు బాప్తిసం తీసుకున్నారు, ఎలాంటి పరిస్థితి అయినా సరే దేవుని దగ్గర నమ్మకంగా ఉండండి. ఏ రోజు కూడా దేవుని తక్కువ చేసి మాట్లాడొద్దు. అవసరమైతే ప్రాణం పెట్టేసి పర్వాలేదు, దేవుని తక్కువ చేసి మాట్లాడొద్దు. ఆయన అన్యాయం చేసే దేవుడు కాదు ఆయన. ఆయన ఒక మనిషిని తక్కువ చేసే దేవుడు కాదు ఆయన. మనిషి కోసం ప్రాణం పెట్టిన ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. మనిషి కోసం రక్తం కాచిన దేవుడైన, కడసరి బొట్టు వరకు కాచిన దేవుడైనా ఆయన ఏ రోజు మనిషికి అన్యాయం చేయడు. ఆయన ఏ రోజు మనిషికి మోసం చేయడు. మనిషి కోసమే ఆలోచించేవాడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అండి. నేను చెప్తున్నాను, దేవుని దేవుని సేవకుడిగా రోషం కలిగి మాట్లాడుతున్నాను. ఎలాంటి పరిస్థితులు వచ్చినా మీరు చచ్చిపోవడానికి ఇష్టపడను, కానీ దేవుని మాత్రం జీరోగా మాత్రం మీరు చేయొద్దు. మా నాన్న ఒక మాట చెప్పేవాడు నాతోటి, నువ్వు ఏ ఏ పనికైనా వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళు, అది నా వల్ల కాలేదని చెప్పి తిరిగి రావద్దు. అవసరమైతే ఆ పని కాడి నుంచి చచ్చిపో. నేను చేసే ప్రతి దానిలో నాకు విజయం కలగటం గల కారణం ఏంటంటే, మా డాడీ ఒకవేళ తాగుబోతుడు కావచ్చండి, మా నాన్న చెప్పిన మాట నాకు భయం వేసేసేది. నేను దేనికి అడగపోయినా విజయాన్ని పొందుకుని వచ్చేవాడిని, కానీ అపజయాన్ని పొందుకుని మాత్రం వచ్చేవాడిని కాదు. స్తోత్రం. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు బైబిల్ చెబుతున్న విలువైన మాట ఏంటి తెలుసా? నెబుకద్నెజరు ముందు యేసు క్రీస్తు ప్రభువుని, సృష్టికర్త అయిన దేవుణ్ణి హీరోగా మార్చేశాడు. హీరోగా మార్చేశాడు. అగ్ని బయటుండి హీరోగా మార్చేశాడు, లోపలికి వెళ్ళి హీరోలుగా వాళ్ళు తిరిగి వచ్చేసారు. స్తోత్రం, హల్లెలూయా. బయటుండి దేవుని హీరో చేశారు, అగ్నిగుండంలోకి వెళ్ళి వీళ్ళు హీరోలుగా మార్చబడి బయటకు వచ్చేసేసారు. హల్లెలూయా. అదే అధ్యాయం ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనంలో కూడా ఒక మాట రాస్తుంటారు, చదవండి. ఆరో అధ్యాయం ఇరవై రెండవ వచనమేనా?
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడితిని గనుక ఆయన తన దూతనంపించి సింహములు నాకు ఏ హాని కలగకుండా వాటి నోళ్లు మూయించెను. Praise the lord, హల్లెలూయా. దానియేలు దర్యావేష్ ముందు ఏం చేశాడు? దేవుని యేసు ప్రభువుని హీరోగా చూపించేశాడు. హీరోగా చూపించాడండి. ఎక్కడ తక్కువ చేయలేదు మా బాబు, ఎక్కడ తక్కువ చేయలా. అందుకే దానియేలు దేవునికి ప్రియుడిగా మార్చబడిపోయాడు. నీవు నాకు బహుప్రియుడివి, నువ్వు నాకు బహుప్రియుడు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు దేవుడు. హల్లెలూయా. నేను చెప్తున్నాను దేవుడి దేవుని సేవకుడిగా, నువ్వు దేవుణ్ణి హీరోగా చేయి, తర్వాత దేవుడు నిన్ను హీరోగా మార్చేస్తాడు. ఇరవై మూడో అధ్యాయ కీర్తనలు రాస్తుంటుంది, నా శత్రువు ఎదుట నీవు నాకు చెప్పాలి. ఎవరి ఎదుట? శత్రువుల ఎదుట. శత్రువుల ఎదుట దావీదు దేవుడు దేవుణ్ణి హీరోగా మార్చేస్తా ఉన్నాడు. హీరోగా మారుస్తున్నాడండి. నీవే నా ఎత్తైన కోట, నా డాలువు నీవే, నా దాగుచోటు నీవే, నా సమస్తము నీవే. Praise the lord. యోబు గ్రంథం రెండో అధ్యాయంలో రాస్తుంటుంది, ఎనిమిది వచనంలో. యోబు గ్రంథం రెండో అధ్యాయం ఎనిమిది వచనం, త్వరగా. అతడు తొమ్మిది వచనం, అతని భార్య వచ్చి ఇంకనూ నువ్వు యథార్థతను విడిచిపెట్టవా? దేవుని దూషించేసి అత్తము కమ్మనెను, మరణము కమ్మనెను. అందుకతడు మూర్ఖురాలు మాట్లాడుతున్నట్టు మాట్లాడబాక. Praise the lord. చాలామంది భర్తలు కూడా ఏం చేస్తారంటే భార్యల ముందు దేవుణ్ణి జీరోగా చూపించి మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది భార్యలు ఏం చేస్తారంటే భర్తల ముందు జీరోగా మారుస్తారు అంతే దేవుణ్ణి. ఈ అమ్మ అంతే, ఈ యోబు భార్య వచ్చేసేసి దేవుణ్ణి దూషించు, తిట్టు. ఏ నువ్వు తిట్టొచ్చుగా, ఆమె తిట్టదు. ఆమె తిట్టే శాపగ్రస్తురాలుగా మార్చబడిద్దిగా. ఆమె తిట్టదంట, భర్త తిట్టాలంట. కానీ నా యోబు నా దేవుణ్ణి హీరోగా మార్చేసాడు. మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడబాక. ఏంది నువ్వు మాట్లాడేది? ఆయన ఏదైనా చేయగలడు. Praise the lord. ఆయన ఏదైనా చేయగలడు. హీరోగా మార్చి దేవుణ్ణి అంత యేసునామములో. నువ్వు హీరోగా మారిస్తే దేవుడు నిన్ను హీరోగా మారుస్తాడు. అవమానపరచబడవు నువ్వు అంతే యేసునామములో. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు సిగ్గుపరచబడరు. నన్ను ఆకర్షించుకున్న మాట యాభై అధ్యాయం ఆదికాండం చదవద్దు, అక్కడ రాస్తుంటుంది, ఇదిగో మీరు నన్ను చంపాలనుకున్నారు, నా దేవుడు మీకు భోజనం పెట్టేలాగా చేసేసాడని చెప్పేసి అని ఏసోబు వాళ్ళ అన్నల ముందు దేవుడిని ఏం చేస్తున్నాడు తెలుసా? హీరోగా మార్చేస్తున్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైన సందర్భాల్లో అనేకమైన భక్తులు బైబిల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, ఈరోజు లైవ్లో ఉన్నవారు కానివ్వండి, ప్రభుని హీరోగా మార్చి వాళ్ళు హీరోలు అయిపోయారు. ఈరోజు నువ్వు హీరోగా మారాలంటే ప్రభుని హీరోగా మార్చు. నువ్వు హీరోగా మాట్లా మారాలని ఆశపడ్డావా? ప్రభుని హీరోగా మార్చు. సీక్రెట్ అంతే. ప్రభువుని కనపరచు అంతే, ప్రభువుని మహింపరచు అంతే. నిశ్చయంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ముగించబడి రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరం మే నెల పదో తారీఖు వచ్చేలోపు నువ్వు నీ కుటుంబము హీరో లెక్కలోకి వచ్చేసిద్దే. ప్రభు ఘనతలోకి నిన్ను తీసుకొస్తాడు. హల్లెలూయా. జెఫన్యా గ్రంథం మూడు ఇరవై నీ పట్ల ప్రభు నెరవేరుస్తాడు. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి ఈ మాటలను ఆశీర్వదించును గాక. లేచి నిలబడిన చిన్న ప్రార్థన చేసుకుందాం.